బైబిల్ లో ఉంది రోగి అయితే నూనె రాయమని ఉంది ఏ రోగమో చెప్పాడా అంటే ఏ రోగానికి అయినా నూనె రాయాలి ప్రార్థన చేయాలి మరి గుండె పొట్టొస్తే నీ దగ్గరకు వస్తే నూనె రాసి హార్ట్ అటాక్ కంట్రోల్ చేయగలవా కడుపు నెప్పొస్తే కడుపు మీద నూనె రాసుకోమ్మా అంటాడు కాళ్ళు లాగేస్తున్నాయి గారు అంటే కాళ్ళు కాదు నూనె రాసుకోమ్మా అంటాడు మరి గుండె వస్తే ఏం పర్దమ్మా గుండె దగ్గర నూనె రాసుకుని కొడుకోమ్మా అంటాడా వెంటనే బొల్లి నేను హార్ట్ కేర్ అంటాడు ఏ వై ఎవరు అడుగుతారు ఎవరు అడగరు అందుకే సులభన ఏమన్నారంటే జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమును అమ్మా బైబిల్ ఉందమ్మా ఇదిగో అమ్మా యాక్కువ పత్రికలో ఉందమ్మా నూనె రాయమని ఉందమ్మా ప్రార్థన చేయమని ఉందమ్మా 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 రోగి అయితే నూనె రాయమన్నాడు కరెక్టే ఏ రోగమో చెప్పలేదు ఏ రోగి అయినా నూనె రాచి స్వస్థపరచాలి ప్రార్థన చేయాలి మరి ఏ రోగానికైనా సరే నువ్వు నూనె కడుపు నొప్పికి ఏమో నూనె డబ్బా ఇచ్చి తలపోటుకేమో నూనె డబ్బా ఇచ్చి గుండె పొట్టొస్తే హార్ట్ సెంటర్కి వెళ్ళమంటే దానికి కూడా గుండె మీద నూనె రాసి స్వస్తపరచు అంతే గొర్రెల్లాగా వెళ్ళిపోతాం అంతే గొర్రెల్లాగా నూనె డబ్బులు పట్టిన వెళ్ళిపోతా ఉంటాం అంతే అసలు ఏ నూనె ఎందుకు చెప్పాడు దేనికోసం చెప్పాడు ఏం ఆలోచించరు